Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
పవన్ కళ్యాణ్, ప్రభాస్ ఇప్పుడు ఫుల్ బిజీగా ఉన్నారు. వరుస సినిమాలతో ఆడియన్స్ ను ఊరిస్తున్నారు. అయితే ఇంత బిజీగా ఉన్న అప్కమింగ్ మూవీ విషయంలో మాత్రం ఫ్యాన్స్‌ను కన్‌ఫ్యూజ్ చేస్తున్నారు ఇద్దరు top stars. Already release date lock అయిన సినిమాల గురించి ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఫ్యాన్స్‌ను డైలమాలో పడేశారు.
Power star Pawan Kalyan latest movie Harihara Veeramallu release కి రెడీ అవుతున్న ప్రభాస్ next project the Raja Saab. ఈ రెండు సినిమాల మధ్య చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. రెండు సినిమాలు ఈ సమ్మర్లోనే ఆడియన్స్ ముందుకి వచ్చేందుకు డేట్స్ లాక్ చేసుకున్నాయి. రెండు మూవీస్ ఆ హీరోల కెరియర్లో ఫస్ట్ టైం అటెంప్ట్ చేస్తున్న జానర్స్. అందుకే రెండు సినిమాల మీద భారీ క్రేజ్ ఉంది. ఇప్పటి వరకు అంతా క్లియర్గా ఉన్నా పక్కాగా ఆడియన్స్ ముందుకి వస్తారా లేదా అన్న విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు. హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ఇరవై ఎనిమిదిన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ ఇంతవరకు ప్రమోషన్ స్పీడ్ పెంచలేదు మేకర్స్. ఒకటి రెండు అప్డేట్స్ ఇచ్చినా రిలీజ్కి రెడీ అన్న జోష్ మాత్రం మేకర్స్లో కనిపించడం లేదు. ఇంకా షూటింగ్ కూడా పెండింగ్ ఉండటంతో ఆన్ టైం రిలీజ్ సాధ్యమేనా అన్న డౌట్స్ రేజ్ అవుతున్నాయి. The Raja Saab పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ సినిమాని ఏప్రిల్ పదిన రిలీజ్ చేయబోతున్నట్లుగా అనౌన్స్ చేశారు. రిలీజ్కి ఇంకా నెల రోజులే ఉన్నా ఇంతవరకు ప్రమోషన్ స్టార్ట్ చేయలేదు. షూటింగ్ స్టేటస్ ఏంటన్న విషయంలో ఎలాంటి అప్డేట్ లేదు. దీంతో ఏప్రిల్ పదిన ఈ మూవీ రిలీజ్ అవుతుందా లేదా అన్నది అనుమానంగానే ఉంది. హరిహర వీరమల్లు రిలీజ్ కావాల్సిన డేట్కు రాబిన్హుడ్, మ్యాడ్ స్క్వేర్ సినిమాలు డేట్స్ లాక్ చేయడంతో ఈ సినిమా రిలీజ్ మీద డౌట్స్ రేజ్ అవుతున్నాయి. The Raja Saab release date రోజు కూడా జాక్, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలు రిలీజ్ అవుతూ ఉండటంతో ఆ సినిమా రిలీజ్ కూడా అనుమానమే అన్నది ఇండస్ట్రీ సర్కిల్స్లో వినిపిస్తున్న మాట. ఇలా రిలీజ్ ఉంటుందా లేదా అన్న కన్ఫ్యూజన్తో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.